Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 16వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం గురువారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు తెలుసుకునే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వర్షాలు అయితే డైలీ పడుతున్నాయి. వర్షాలకైతే పూలు అయితే తేమ పూలు అయితే సేల్స్ అయితే చాలా తక్కువ ఉంది. ఉట్టి పూలు అయితే రావడం లేదు. ఇంకా పైన అన్న పేరు కృష్ణ, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి, అన్న తగ్గింపు ధర ఇస్తాడు. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు 15 నుండి 20 రూపాయలు. ఇవైతే కొద్దిగా తేమ పూలే ఉన్నాయి. ఇంకా బంతి పూలల్లో ఎల్లో బంతి పూలు, పసుపు బంతి పూలు 15 నుండి 20 రూపాయలు కిలో. చామంతుల్లో వైట్ చామంతి 70 నుండి 80 రూపాయలు కిలో. ఎల్లో చామంతి 50 నుండి 100 రూపాయలు కిలో. పింక్ చామంతి 50 నుండి 70 రూపాయలు కిలో. చాక్లెట్ చామంతి 60 నుండి 80 రూపాయలు కిలో. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో 150 రూపాయలు. మిరబుల్ రోజా, చిట్టి రోజాలు కిలో 140 రూపాయలు. కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో 200. సెంట్ రోజా కిలో 120 రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో 150 రూపాయలు. మ్యాంగో రోజా కిలో 150 రూపాయలు. ఇంకా పూలల్లో లిల్లీ పూలు కిలో 100 రూపాయలు. కాగడాలు కిలో 500. కనకాంబరాలు కిలో 600. సన్నజాజులు కిలో 500. మల్లె మొగ్గలు కిలో 500. నందివర్ధనం పూలు కిలో 300. డేరా పూలు కిలో 150. పన్నీరాకు కిలో 100 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.